వీడియో మొత్తం చూడండి ప్లీజ్, ఎక్కడ స్కిప్ చేయకుండా. హాయ్ అండి అందరికీ, welcome to my channel. సంక్రాంతిసంబరాలు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఎలా చేసుకున్నాం అన్నది వ్లాగ్స్ పెడుతున్నాను చూడండి.
అందరు సెలకా చూస్తారు చూడు, అందరు సెలకా చూస్తారు చూడు. అది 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 అదిగా అయ్యో.
భోగి రోజు చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తారు కదా, ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నారు. వాళ్ళేమో వీళ్ళు చేసిన హడావడికి భయం పడిపోతున్నారు.
నేను ఏం వీడియో చూస్తున్నాను.
మ్యారేజ్ అయిన ప్రతి అమ్మాయి అమ్మ వాళ్ళ ఇంటికి ఏ పండగకి రాకపోయినా సరే సంక్రాంతికి మాత్రం కంపల్సరీగా పక్కాగా వస్తారు. అవునా కాదా కామెంట్ చేయండి. నేను కూడా సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఇంటికి ప్రతి సంవత్సరం వస్తాను. మా అమ్మ వాళ్ళ ఊర్లో సంక్రాంతి అనేది చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. వంటలన్నీ ప్రిపేర్ చేయడానికి టైం ఎక్కువ పడుతుందని అని చెప్పేసి మా అమ్మ నేను ఎర్లీగా లేసేసాము. మా పాప కూడా మాతో పాటు తెల్లవారుజాము 3కి లేచింది. దాని హడావడి ఎక్కువైపోయింది.
చిన్న.
పండగలు అయితే చాలా పండగలు ఉంటాయి, కానీ నాకు అన్ని పండగల కన్నా సంక్రాంతి అంటేనే ఇష్టం. ఎందుకంటే సంక్రాంతి పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాము. మేమే కాదు, మా పెద్దనాన్న వాళ్ళ పిల్లలు, మా అక్క వాళ్ళు, మా చెల్లెళ్ళు అందరూ వస్తారు. అన్నయ్య వాళ్ళు జాబులు చేయడానికి కానీ వేరే ఊర్లు వెళ్ళిపోయారు, వాళ్ళు కూడా సంక్రాంతికి వస్తారు. వేరే ఏ పండుగలు వచ్చినా సరే ఎవరింటికి వాళ్ళే సెలబ్రేట్ చేసుకుంటారు. కానీ సంక్రాంతికి మాత్రం అందరం కలిసి ఒకే దగ్గర కలిసికట్టుగా చేసుకోవడం వల్ల చాలా హ్యాపీగా ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తాను నేనైతే. అందరూ కలుసుకుంటాము, అందువల్ల నాకు చాలా హ్యాపీ. ఇక్కడైతే నేను ఫస్ట్ టైం బూరెలు ప్రిపేర్ చేస్తున్నాను. నాకైతే బూరెలు వేయడం రాదు, కానీ ఫస్ట్ టైం వేసాను, చాలా బాగా వచ్చాయి. మార్నింగ్ 3కి లేచి వంటలన్నీ స్టార్ట్ చేసి వంటలన్నీ కంప్లీట్ అయ్యి ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయినప్పటికీ టైం అయితే కరెక్ట్గా 10 అయింది. ఇంకా అమ్మ అన్నీ రెడీ చేసి పెట్టుకుంది దేవుడి దగ్గర ఏమేమి పెట్టాలని.
సంక్రాంతి అంటేనే పెద్దల పండుగ కదా. చనిపోయిన వాళ్ళకి మనం నైవేద్యం పెట్టుకుంటాము. ఇక్కడ మా అమ్మ రైసు, బూరెలు, మినపప్పుతో చేసిన వడలు, కలగూర. కలగూర అంటే అన్ని రకాల కూరగాయలతో కలిపి చేసుకునే కూర, చప్పడపప్పు, ఇంకా మన కర్రీలో ఏమేమైతే కూరలు వేస్తామో అవి కూడా పచ్చివి కూడా పెట్టాలంట. ఇంకా కొత్త బట్టలు. అమ్మ ఇంకా అన్నీ పెట్టేసి పూజ కంప్లీట్ చేసేసింది. ఒక్కొక్క విలేజ్లో ఒక్కోలా చేసుకుంటారు. మా అమ్మ వాళ్ళ ఊరి సైడ్ అయితే ఇలా చేసుకుంటారు. వీడియో చూస్తున్న వాళ్ళు మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, మీరనే ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అన్నది కామెంట్ చేయండి, ఎవరు తప్పుగా అనుకోవద్దు. సంక్రాంతి అంటేనే కొత్త బట్టలు. మా పొట్టుది ఇంకా పట్టు బట్టలు కొత్త బట్టలు వేసుకొని తెగ సంబర పడిపోతుంది.
చిన్న.
ఇంకా ఇంటి దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవి మా తాతల వాళ్ళ తాతల సమాధులు అంట. ఇక్కడ కూడా ప్రతి సంక్రాంతికి పెద్దలకి భజనలు చేస్తూ పూజ చేస్తారు సంక్రాంతి రోజున. ఈ సంవత్సరం కూడా సంక్రాంతి రోజు ఇక్కడ పూజ చేశారు. ఇంకా అక్కడ చిడతల పోటీలు, హరిభజన, కోలాటం వంటి ప్రోగ్రామ్స్ పెట్టారు. వాతావరణం అయితే చాలా బాగుంటుంది. ప్రతి ఇంటి దగ్గర ఎవరికాలు చేసుకొని మళ్ళీ అందరూ కలిపి ఊరంతా కలిపి ఒకే దగ్గర గ్యాదర్ అయ్యి అందరూ కలిసికట్టుగా ఇలా జరుపుకుంటారు. చాలా ప్రశాంతమైన ప్లేస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మాకైతే ఫుల్ ఆకలేసేస్తుందని ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా అందరం కలిపేసి కూర్చొని దేవుడి దగ్గర పెట్టింది కదా అమ్మ మార్నింగ్, అదే ఆకులో ఇంక ఇంటి దగ్గర మేము ఫుల్గా లాగించేసాము. అన్నీ ముందున పెట్టుకొని అందరం కలిసి కూర్చొని ఫుల్గా తినేసి మళ్ళీ జాతరలోకి వెళ్ళాము. లంచ్ కంప్లీట్ చేసేసి మళ్ళీ వెళ్ళాము. ఇంకా కోడి పందాలు స్టార్ట్ అయ్యాయి. సంక్రాంతికి కోడి పందాలు లేకపోతే ఎలా, సిటీలో ఎలా చేస్తా తెలియదు కానీ పల్లెటూరులో మాత్రం పక్కాగా కోడి పందాలు ఖచ్చితంగా పెడతారు. మాట్లాడుకో.
దీక్షి.
సంక్రాంతికి బాయ్ బాయ్ చెప్పేసి కనుమకి ఇంకా welcome చెప్పేసాం. దమ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చికెన్ మ్యాగ్నేట్ చేస్తున్నాను.
చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కారం, గరం మసాలా, ధనియాల పొడి, పెరుగు, చికెన్ మసాలా అన్నీ వేసి 2 స్పూన్లు ఆయిల్ కూడా వేసుకొని మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టుకున్నాను. నేను కూడా ఫస్ట్ టైం చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. నార్మల్ రైస్తో చేశాను కానీ బాస్మతి రైస్తో ఎప్పుడూ చేయలేదు. చూడాలి ఎలా వస్తుంది అన్నది. మీరందరూ సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నారన్నది ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వేరొకరు చూస్తారు. ప్లీజ్ లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. చికెన్కి ఇంకా మసాలాలన్నీ కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా మా నాన్న చేపలు కూడా తీసుకొచ్చారు. ఇంకా పసుపు, సాల్ట్ వేసి శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇంకా ఈ చేపలతో కొన్ని చేపలతో ఫ్రై చేశాను, కొన్ని ఏమో పులుసు పెట్టేశాను. చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకోవైపు బిర్యానీ రైస్ బాయిల్ చేస్తున్నాను. బిర్యానీ హోల్ గరం మసాలా మొత్తం కొంచెం ఆయిల్ వేసి రైస్ బాయిల్ చేస్తున్నాను గ్యాస్ పైన. పొయ్యి మీద ఏమో చికెన్ని ఉడికిస్తున్నాను. ఎలా వస్తుంది అనుకున్నాను కానీ ఫస్ట్ టైం చేసినా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, బాగా వచ్చింది. నేను ఇంకా మెత్తగా అయిపోతుందేమో అనుకున్నాను కానీ బాగా వచ్చింది. కనుమ రోజు అయితే మా వంటలు అయితే ఇవి. వంటలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయి. Dum biryani, chicken dum biryani, fish fry, fish పులుసు, రైస్ ఇంకా అందరం కలిపి తినేసాము. మేము సంక్రాంతి, కనుమ, భోగి ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నదే వీడియో. ఎవరు తప్పుగా అనుకోవద్దు, అందరూ చేసుకున్నదే. మేము ఎలా చేసుకున్నాం అనేది వీడియో తీసి పెట్టాను. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thanks for watching.